భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you తల్లి. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఈనాటి ముఖ్య అతిథి, పూజ్యులు, పెద్దలు, గొప్ప సేవా తత్పరులు అనేటువంటి మన మాచర్ల ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ అయినటువంటి బాలు మేడం గారిని తన అమూల్యమైన సందేశం ప్రార్థిస్తున్నాం. కూర్చోండి తల్లి, అందరు కూర్చోండి. ఎప్పుడు నడుము బిగించి ఆ మహాన్ తల్లులు కన్నటువంటి కన్న కలలు మీరు కూడా ఆ నవభారత నిర్మాణానికి మీరందరూ కూడా నాంది పలుకుతారని ఆశిస్తూ
నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు,
నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో దీర్ఘాయుస్సు పొంది బాగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నవ్వుల నదిలాగా పడవలాగా.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథులు ఉదయ భాను గారికి, అలాగే మన నవభారత ఫౌండేషన్ ఉన్నటువంటి కృష్ణవేణి గారికి, శాంతిబాయి టీచర్ గారికి, మన యోగా టీచర్ ఇందిరాదేవి గారికి, మన ఆదిలక్ష్మి గారికి, అలాగే నాగమణి గారికి, నాగలక్ష్మి గారికి, అలాగనే మా దగ్గర ఉన్నటువంటి మన సుందరమ్మ గారికి, అలాగనే ఏం పేరమ్మా రామలక్ష్మి గారికి, అందరికి కూడా పేరు పేరున మహిళా దినోత్సవ తెలియజేస్తూ ఉన్నాను.
మరొక మహిళా దినోత్సవం వరకు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో నవ్వుల నదిలాగా పువ్వుల పడవలాగా ఉండాలి. నవ్వుల నది అంటే నదికి అంతం ఉంటుందే మా? నదికి అంతం ఉండదు. పువ్వు ఎప్పుడు పరిమళిస్తూనే ఉంటుంది పువ్వు కూడా. అలాగే నదుల నవ్వి ప్రవహించే నదిలాగా మన జీవితాలు ఉండాలని, మనందరి జీవితాలు ఉండాలని కోరుతా ఉన్నాను.
చివరిగా కూర్చోండి.
మమ్మల్ని ఈ విధంగా గౌరవించి సత్కరించి మేము ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో నవ్వుతూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మమ్మల్ని బ్లెస్ చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మా అందరి మహిళల తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు కూడా నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా అందరం గ్యాదర్ అయ్యి ఏదో ఒక అకేషన్కైనా కానీ సరే ఉండాలని, అందరూ కూడా మీరందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండి మీరు కూడా మనశ్శాంతిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ thank you.
ఈ మహిళా దినోత్సవం నాటికి మీ వృత్తిలో మీరు పేరు పెట్టాల్సిన పెద్దలు మాట్లాడుతున్నారు. మంచి గుర్తింపు రావాలి. మనం చేసే పని ఏదైనా సరే. నేను టీచర్గా రిటైర్డ్ అయ్యాను. ఇప్పుడు ఏ ఊరు వెళ్ళినా కానీ.